Hello all, welcome back to Akhila Sanjay YouTube channel. ఇది చూడండి, స్వామివారి పుష్కరిణి ఉంది ఇక్కడ. ఏంటి పుష్కరిణి ఇవన్నీ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇవాళ అయితే ఒక టెంపుల్ వ్లాగ్ అయితే చేస్తున్నానండి. అదేనండి, మన జూబ్లీ హిల్స్లో ఉన్న Venkateswara Swamy Temple అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. సాటర్డే మేము వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం అయితే జూబ్లీ హిల్స్కి వెళ్ళిపోయాము. ఆ రోజు నుంచి బ్రహ్మోత్సవాలు అయితే స్టార్ట్ అయ్యాయి అన్నమాట. అక్కడ చాలామంది జనాలు అయితే వచ్చారు. కార్ పార్కింగ్ అయితే కింద పెట్టారు, కొండపైకి వెళ్ళట్లేదు. కార్ పార్కింగ్ అంతా ఒక సైడ్కి పెట్టేశారనమాట. చూడండి, ఎంట్రన్స్ అన్నమాట ఇది కొండపైకి. చాలామంది అయితే వచ్చారు ఆ రోజు, వందల మంది వచ్చారు భక్తులైతే. సాటర్డే కావడంతో మేమైతే ఇది 10:30 అయింది అనుకుంటాను. ఆ టైంలో అయితే మేము వెళ్ళాము కొండపైకి నడుచుకుంటూ. ఎండ అయితే బాగా ఉంది. అందరైతే గోవిందలు పెట్టుకుంటూ మెట్లు అయితే ఎక్కేస్తూ ఉన్నారు ఇక్కడ. పైన చూడండి, ఇక్కడికి ఎక్కైతే మనం వెళ్ళాలన్నమాట. గుడి గోపురం కనిపిస్తుంది చూడండి పైన. అందరైతే గోవిందనామ స్మరణతోటి మెట్లయితే ఎక్కుతూ ఉన్నారు. ఎండ బాగా ఉంది, కానీ బండలు మరి అంత కాలట్లేదులేండి, కొంచెం చల్లగానే ఉంది వాతావరణం అయితే. మా పాప మా హస్బెండ్ అయితే ముందు వెళ్ళిపోతూ ఉన్నారు. ముగ్గులు అయితే చాలా అంటే చాలా బాగా వేశారండి. అడుగడుగున ముగ్గులు అయితే చాలా చూడ చక్కగా ఉన్నాయి ముగ్గులు అయితే.
మనకి ఫస్ట్ వచ్చే గుడి ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ అండి ఇది. ఇక్కడ దండం పెట్టుకొని మళ్ళీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్తున్నారు భక్తులంతా. చూడండి, అందరూ గోవింద గోవింద అనుకుంటూ దండం పెట్టుకుంటూ మెట్లయితే ఎక్కేస్తున్నారు అనమాట. గుడి ప్రాంగంలోకి అయితే వచ్చేసాము. చాలా బాగుందండి గుడి అయితే, చాలా మంచిగా ఉంది గుడి. మొత్తం తిరుమల తిరుపతిలో ఎలాగుంటుందో ఆ విధంగా అయితే ఉంది. లోపలంతా చాలా అసలు చాలా అంటే చాలా అందంగా తీర్చిదిద్దారు ప్రాకారాలు అయితే, ముగ్గులు. మనం గుడిలోకి ఎంట్రన్స్ అయ్యే ముందు నామాలు అయితే వేయించుకుంటున్నారు ఇక్కడ. అందరు నామాలు వేసి పంపిస్తున్నారు అనమాట. గుడిలోకి వెళ్ళిపోదాం పదండి. చూడండి గుడి ప్రాకారంలో జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు, క్యూ లైన్లో ఉన్నారు అందరూ. బ్రహ్మోత్సవాలు కాబట్టి మొత్తం అయితే డెకరేషన్ చేస్తున్నారండి పూలతోటి, ఇలా పందిళ్ళు అన్నీ వేస్తున్నారనమాట. ఇది ప్రసాదాలు చేసే కౌంటర్ ఇక్కడ పక్కన. చాలా అంటే చాలా మంది జనాలు అయితే ఉన్నారండి బ్రహ్మోత్సవాలు కాబట్టి. మా బాబు మా పాప ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు స్వామివారి దర్శనానికి అయితే వెళ్దాము. ఇక్కడ చూడండి, తిరుమల తిరుపతి టెంపుల్ వాళ్ళైతే ఈ టెంపుల్ని రన్ చేస్తున్నారనమాట. చాలా బాగా ఉందండి టెంపుల్ అయితే. ఇది నేను రెండోసారి రావటము ఇక్కడ టెంపుల్కి. స్వామివారిని దర్శించుకొని బయటకు వచ్చేసామండి. కెమెరాస్ అయితే లోపలికి not allowed కాబట్టి స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చాము. ఇక్కడైతే ఉత్సవమూర్తుల్ని తయారు చేస్తున్నారు. ఈవినింగ్ అయితే ఊరేగింపు ఉందన్నమాట. అందుకని ఇక్కడ ఉత్సవమూర్తుల్ని అయితే రెడీ చేస్తున్నారు ఇక్కడ. దీని బ్యాక్ సైడే పద్మావతి అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. అమ్మవారిని కూడా దర్శించుకుందాం పదండి. నేను ప్రత్యేకంగా ఏం చూపించలేదండి అమ్మవారిని, జస్ట్ ఊరికి అట్లా చూపించుకొని బయటకు వచ్చాను. అది చూపించకూడదు కదా అనేసి. పద్మావతి అమ్మవారిని దర్శించుకోండి ఇక్కడ అమ్మవారు. తర్వాత ఇక్కడి నుంచి కొంచెం దూరంగా వెళ్ళంగానే అక్కడ ఆండాల్ అమ్మవారు కూడా ఉన్నారు. ఆవిడ కూడా దర్శించుకుందాము అమ్మవారిని కూడా మనము. చాలా చల్లగా ఉందండి లోపల అయితే. ధనుర్మాసంలో ఈ అమ్మవారికి చాలా ప్రాధాన్యత ఉందండి. ఆండాల్ అమ్మవారికి పారాయణ అవన్నీ చదువుతారు ఇక్కడ. వీళ్ళు వాలంటీర్స్ అండి ఇక్కడ లేడీస్. మనం కూడా ఎవరైనా వెళ్ళొచ్చు వాలంటీర్స్గా ఇక్కడ, ఏదైనా మనము సహాయం చేయడానికి అట్లా వెళ్ళొచ్చు అనమాట వాలంటీర్స్గా. ఆండాల్ అమ్మవారు అండి, దర్శించుకొని అమ్మవారి దీవెనలు చూసే ప్రతి ఒక్కరిపై ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి.
ఇక్కడ విమాన వెంకటేశ్వర స్వామి వారండి. పైన గోపురం నుంచి కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ తిరుపతిలో ఏ విధంగా అయితే ఉన్నారో ఆ విధంగానే గుడిని అయితే నిర్మించారు. ఇక్కడ చాలా బాగుంది గుడి అయితే. ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళైతే కంపల్సరీ విజిట్ చేయండి జూబ్లీహిల్స్ వెంకటేశ్వర స్వామి టెంపుల్. కళ్యాణము అవన్నీ జరగడానికి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క సెట్టింగ్ అయితే వేస్తున్నారనమాట. ఇది ప్రసాదం క్యూ లైన్. ప్రసాదం కూడా చాలా టేస్ట్గా ఉందండి. ఆ రోజు పొంగలి పెట్టారనమాట, బెల్లం పొంగలి పెట్టారు ప్రసాదంగా అయితే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. తిరుపతిలో ఏ విధంగా అయితే మనకి భోజనాలలో పెడతారు కదా చక్కెర పొంగలి, బెల్లం పొంగలి, ఆ విధంగా ఉంది. Same taste as it is. చాలా అంటే చాలా బాగుంది. క్యూ లైన్ చాలా పెద్దగా ఉంది ఇక్కడ. బ్రహ్మోత్సవాలు అని చెప్పానండి. ఇక్కడ అహోబిలం ఉంది కదా మన కర్నూలు డిస్టిక్, అక్కడ కూడా అహోబిలంలో బ్రహ్మోత్సవాలు అయితే స్టార్ట్ అయ్యాయండి. నిన్న 16 నుంచి స్టార్ట్ అయ్యాయి. ఎవరైనా వెళ్ళే వాళ్ళైతే కంపల్సరీ వెళ్ళండి అహోబిలంకి, చాలా బాగుంటుంది నరసింహస్వామి టెంపుల్ అది. బ్రహ్మోత్సవాలు అయితే స్టార్ట్ అయ్యాయన్నమాట. మొన్నటిదాకా పల్లెల్లో తిరిగారు స్వామివారు, ఈ మధ్య కొండకి ఎక్కారనమాట. కొండకి ఎక్కాక మనకి బ్రహ్మోత్సవాలు అనేవి స్టార్ట్ అవుతాయి అహోబిలంలో అయితే. ప్రసాదం అయితే తీసేసుకున్నామండి. ప్రసాదం తీసేసుకొని కాసేపు కూర్చొని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం ఇక్కడ మేము. చాలా బాగున్నాయి. లోపలికైతే కెమెరా అయితే not allowed, అందుకని కెమెరా అయితే లోపలికి తీసుకెళ్ళలేదు. చూడండి పూలతో ఎంత చక్కగా అలంకరించారో. ఇది ఉక్కు స్తంభం అన్నమాట. అందరు ఇక్కడ ఫొటోస్ తీసుకుంటా ఉన్నారు. నేను కూడా ఒక పిక్ తీసుకున్నాను ఇక్కడ గజస్తంభం దగ్గర. ఇవన్నీ చూసేసుకొని మళ్ళీ బయటికి అయితే వెళ్ళామన్నమాట. నేను మా హస్బెండ్ కూడా ఇక్కడ ఒక పిక్ తీసుకున్నాము. తర్వాత బయట అండి ఇవి అవతారాలు అన్నమాట. స్వామివారి అవతారాలు ఇక్కడ బాగా చక్కగా అమర్చారు. ఈ బ్యాక్ సైడు గణపతి టెంపుల్ కూడా ఉంది, అక్కడికి కూడా వెళ్ళిపోదాము. ఇక్కడ రాముల వారి గుడి కడుతున్నారు, ఇంకా పూర్తిగా అయినట్లేదు ఇది. ఇక్కడ నుంచి బ్యాక్ సైడు గణపతి ఆలయం కూడా ఉందన్నమాట. వినాయకుడిని కూడా దర్శించుకుందాం వెళ్ళి మనము. చూడండి రామాలయం కూడా చాలా మంచిగా తీర్చిదిద్దుతున్నారు ఇక్కడ. గ్రీనరీ చాలా బాగుందండి గణపతి ఆలయం దగ్గర అయితే. ఇక్కడ కూడా నేను స్వామివారిని అయితే చూపించాను, గుడి అయితే చూపిస్తున్నాను చూడండి. ఉసిరి చెట్టు చూడండి బాగా ఉంది.
ఇక్కడైతే వినాయకుడిని దర్శించుకుందాం పదండి. చాలా చల్లగా ఉందండి వాతావరణం అయితే ఇక్కడ. బయట ఎండ ఉంది కానీ ఆ చెట్ల వల్ల చాలా కూల్గా ఉంది. కాసేపు ఇక్కడ కూర్చున్నామన్నమాట స్వామివారిని దర్శించుకొని. ఇక్కడ కూడా చాలా చూడండి, రంగవల్లి చాలా అందంగా తీర్చిదిద్దారు ఇక్కడ. ఇక్కడ మా పాప కూర్చునింది. ఇక్కడ నుంచి అయితే అన్నదానం చేస్తున్నారండి. అన్నదానం కోసం అయితే మేము వెళ్ళామన్నమాట. ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ ప్రతి శనివారం అన్నదానం అయితే చేస్తారు. చాలా బాగుందండి ఫుడ్ అయితే. ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడైనా అన్నదానం చేసే దగ్గర సిగ్గుపడకుండా తినండి. ఎందుకంటే అది స్వామివారి ప్రసాదం కాబట్టి వద్దు అనకూడదండి. వద్దు అన్నామంటే మనకి అసలు ఆ పూట మొత్తం అన్నం అనేది దొరకదు. ఆ స్వామివారి ప్రసాదం అంతలో కొంతలో కొంచెమన్నా తినేసి స్వామివారి దీవెనలు అయితే పొందుదాము. ఇక్కడ చూడండి అందరూ భోంచేస్తున్నారు. మేము భోంచేసేసి బయటకైతే వచ్చాము. రెస్ట్లో ఆ వీడియో తీయలేకపోయానమాట. కొంచెం బయటకు వచ్చాక తీశాను. అన్నదానం చాలామంది తీసుకున్నారండి అన్నదానం అయితే ఇక్కడ. అన్నాన్ని వద్దు అనకూడదండి ఎప్పుడైనా సరే. అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా. ఇక్కడ పేద ధనిక గొప్ప అని తారతమ్యం ఎవ్వరి దగ్గర లేదండి. స్వామివారి దగ్గర అందరం సమానమే. అందరం ప్రతి ఒక్కరం ప్రసాదం తీసుకొని స్వామివారి చల్లని చూపులు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. ఇక్కడ అందరు కూర్చో ఉన్నారు. ఇక్కడైతే విగ్రహం పెట్టారండి స్వామివారిది. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ అందరు ఫొటోస్ తీసుకుంటా ఉన్నారు. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఆ వెంకటేశ్వర స్వామి దీవెనలు మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.